హాయ్ అండి, ఈ వీడియోలో నేను చామంతి పువ్వులు ఎక్కువ పూయడానికి కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను. అలాగే చామంతి పువ్వులు కొన్నప్పుడు ఎలాంటివి కొనాలో కూడా చూపిస్తానండి. ముందుగా ఎప్పుడైనా మీరు చామంతులు అనేవి నాటు చామంతులే తీసుకోండి. హైబ్రిడ్ చామంతులు అయితే తీసుకొని డిసెంబర్ నెలలోనే వేసుకుంటే నాటవండి. ఎప్పుడైనా మీరు ఆగస్ట్ సెప్టెంబర్ వర్షాకాలంలో వచ్చేసరికి మనం చామంతులు వేసేసుకోవాలి. మనం డిసెంబర్లోనే మొక్కలు తీసుకుని డిసెంబర్లో వేసుకుంటే చలికి అనేవి చామంతి పువ్వులు పుయ్యవు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇది దమిడి చామంతి నాటు మొక్క. ఇది చాలా సంవత్సరాల నుంచి వస్తూనే ఉంది. ప్రతి సంవత్సరం దమిడి చామంతి అయితే ఎక్కువ పువ్వులు అనేవి పూస్తాయండి. చామంతులు ఇది చాలా చిన్న రకం, చాలా చిన్నగా కూడా ఉంటుంది. ఇది తెలుపు రంగు చామంతి. ఇది చాలా ముద్దగా దగ్గరగా పూస్తుందండి. దీంట్లోనే రెండు రంగులు ఉన్నాయి, తెలుపు మరియు పసుపు రంగులు. ఇవన్నీ కూడా నేను గోళాల్లో వేసుకున్నానండి. చాలా వరకు చామంతులు మీరు కిందన వేసుకున్న గోళాల్లో వేసుకున్న ఒకే రకంగా పూస్తాయి. దీనికి నేను ఎక్కువగా వేప పిండి అనేది వేసుకుంటానండి. ఆకు అనేది కొంచెం పురుగు పట్టకుండా వాడిపోకుండా ఉంటుంది వేప పిండి వేసుకోవడం వల్ల. అంతేకాకుండా ఎక్కువ ఆవు ఎరువులు అనేవి వేసుకుంటాను. ఇంకో టిప్ ఏమిటంటే, మనకి డిసెంబర్లో ఎక్కువ ఆరెంజెస్ దొరుకుతాయి కదండి. ఆ తొక్కలు అనేవి పారేయకుండా నీటిలో వేసేసుకోండి. ఆ తొక్కల్ని ఒక రోజంతా వదిలేయండి. మరుసటి రోజు మొక్కల దగ్గర వేసేసుకోండి. దానివల్ల కూడా మీకు గ్రోత్ అనేది చాలా పెరుగుతుంది. మొగ్గలు అనేవి చాలా ఎక్కువగా వస్తాయండి. ఇప్పుడు మీరు తీసుకోకూడదు అనుకున్న మొక్కలు ఏమంటే, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి పింక్ కలర్ చామంతి. ఇవైతే అస్సలు పూయలేదు. నేను చాలాసార్లు మొక్కలు తీసుకొని వేశాను. ఈ మొక్క అయితే బొకేలా పువ్వులు పూస్తున్నాయని చెప్పి తీసుకున్నాను, కానీ పుయ్యలేదు. నేను డిసెంబర్లో తీసుకుని డిసెంబర్లో నాటుకున్నానండి, అందుకే పుయ్యలేదు. పువ్వులు ఉన్న మొక్కల్ని ఎప్పుడు మీరు తీసుకోవద్దు. చక్కగా మీకు చామంతులు అన్ని సంవత్సరాలు పూయాలంటే నాటు చామంతులే తీసుకోండి. హైబ్రిడ్ అయితే అస్సలు తీసుకోకండి. ఇవైతే నేను వేసాను కానీ చాలాసార్లు అయితే నాకు పుయ్యలేదండి. పువ్వులు అయితే రాలేదు, మొత్తం వాడిపోయి ఒక రెండు నుంచి మూడు రోజుల వరకు ఉండి. ఇది బటన్ చామంతి, ఇది కూడా నాకు పుయ్యలేదు. నాటు చామంతులే ఎక్కువగా పూస్తాయండి. అన్నిట్లకు కూడా మంచి ఎరువులు వేసుకుంటే, ఇంకా ఆరెంజ్ పీల్ ఇవన్నీ వేసుకొని చూడండి, ఖచ్చితంగా మీకు మొగ్గలు ఎక్కువ వస్తాయి.